Mahendra Singh Dhoni phone వాడేదే చాలా తక్కువ. ఎప్పుడో అమావాస్యకో పౌర్ణానికో ఓ ఫోటో పెడతాడు, అది కూడా మూడు ఉంటేనే. అలాంటిది ధోని అంబానీల పెళ్లి గురించి ఓ పోస్ట్ పెట్టాడు. ఇదిగో అదే ఈ పోస్ట్. ఆ ఏముంది అందరూ అంబానీ పెళ్లికి వెళ్ళాం, ఇంత గొప్పగా చేశారు అంత గొప్పగా చేశారని పెడుతున్నారు కదా, ఇది కూడా అలాంటిదే అనుకుంటే కాదు. అసలు ఈ పోస్ట్ పెట్టింది ధోని అంబానీల గురించి కాదు, అమ్మాయి తరపు వాళ్ళ కోసం. ఎస్, పెళ్లి కూతురు రాధికా మర్చెంట్ కోసం ధోని ఈ పోస్ట్ పెట్టారు. రాధికా మర్చెంట్ను ఆత్మీయంగా ధోని హగ్ చేసుకున్న ఫోటోను పెట్టి ఇలా రాసుకొచ్చారు. రాధిక, స్వచ్ఛమైన వెలుగులు జిమ్మే నీ నవ్వును ఎప్పుడూ చెరిగిపోనివ్వకు. అనంత్, దయచేసి ఎప్పట్లానే ఉత్సాహంగా ఉండు. నువ్వు నీ చుట్టూ ఉండే మనుషులందరినీ ఎంత ప్రేమగా చూసుకుంటావో రాధికను కూడా అంతే బాగా చూసుకో. మీ వైవాహిక జీవితం సంతోషంగా బోలెడని నవ్వులతో అడ్వెంచరస్గా సాగిపోవాలి. మిమ్మల్ని మళ్ళీ త్వరలోనే కలుస్తా అంటూ పోస్ట్ చేశారు ధోని. పైగా ఆ పోస్ట్కు రాజీ సినిమాలోని దిల్బరా సాంగ్ను యాడ్ చేసి వీరేన్ అంకుల్ ఈ పాట మీకోసం అంటూ ఫన్ క్రియేట్ చేశాడు మాహి. వీరేన్ అంటే వీరేన్ మర్చెంట్, రాధికా మర్చెంట్ వాళ్ళ తండ్రి. సో అదన్నమాట. బాలీవుడ్ సైన్యం అంతా అనంత్ బ్రిగేడియర్ అంటూ హడావిడి చేస్తే ధోని పెళ్లికి వచ్చింది అమ్మాయి తరపు బంధువుగా అన్నమాట.